యోహాను రాసిన సువార్త పదో అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనం. యోహాను రాసిన సువార్త పదో అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై చదువుదాం. మనం అందరం కలిపి చదువుదాం. వాటిని వానికిచ్చిన తన తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడనూ వాటిని అపహరింపలేడు. నేనును నా తండ్రి ఏకమై ఉన్నామని వారితో చెప్పెను. దేవుని స్వామి కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాము. ఇరవై తొమ్మిది ముప్పై చదువుతూ వచ్చాం. ఈ వచనాల్లో ఒక మాట మనం ధ్యానం చేసుకుంటూ వద్దాం. ఆరాధన కొరకే ప్రభు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నారు. ఆ మాట ఏమిటంటే, వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడను వాటిని అపహరి అపహరింపలేడు. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఈ మాట సందర్భం ఏమనగా ఇరవై ఏడో వచనం ఇరవై ఎనిమిదో వచనం చదివితే మనకంత స్పష్టంగా అర్థమైంది. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నా గొర్రెలు నా స్వరము వినును, ఆయన గొర్రెలు ఆయన స్వరాన్ని వింటాయి. అంటే దేవాది దేవుడు నిన్ను నన్ను గొర్రెలుగా సంబోధిస్తూ ఆయన మాట నా గొర్రెలు వింటాయి, నా నా ప్రజలు వింటారు, విశ్వాసులు వింటారు, నా రక్తంతో కడగబడిన బిడ్డలు వింటారు, వారు నా స్వరాన్ని విని నన్ను ఎరుగుతారు అని ఇక్కడ ప్రభువారు చెప్తూ వస్తున్నారు. అంతేకాకుండా నేను వాటికి నిత్యజీవం ఇచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికీ నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపలేడు. ఎవ్వరు కూడా నీవు నేను ఒక్కసారి రక్షణ పొంది బాప్తీసం తీసుకున్న తర్వాత ఒకవేళ నువ్వు తప్పిపోవచ్చేమో కానీ దేవుడు మాత్రం నిన్ను మాత్రం విడిచిపెట్టడు. నిన్ను కొట్టైనా సరిచేసైనా నిన్ను బుజ్జగించైనా ఏదో విధంగా ఆ మళ్ళీ ఆయన మార్గంలోకి నడిపిస్తాడు. ఆయన చేతిలో నుండి సాతాను నిన్ను తీసుకోవటం చాలా కష్టం. ఆయన చేతిలో నిన్ను అరిచేతులతో నేను పట్టుకొని ఉన్నాడు, చెక్కి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకని ఆయన ఏమంటున్నారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఒక అద్భుతమైన మాట చెప్తున్నారు. ఏ మాట అంటే, అయితే మీరు నా గొర్రెలు గొర్రెల్లో చేరిన వారు అది అయితే మీరు నా గొర్రెలలో చేరిన వారు కారు కనుక మీరు నమ్మరు. అంటే ఇక్కడ చూడండి, కొంతమంది ఆయన స్వరాన్ని వినకుండా ఉండేవారుగా ఉంటారు, ఆయన వెంబడించేవారు ఉంటారు. అయితే ఆ గొర్రెలు ఎవరే కాదు, దేవుడి కాదవి, అది లోక సంబంధం. అవి వా దేవుడి మాట వినరు, వాళ్ళు ఎదురు తిరుగుతారు. కానీ ఆయన గొర్రెలు మాత్రం ఆయన స్వరాన్ని ఎరుగుతాయి. వాటి గురించి ప్రభువారు ఇక్కడ ఇరవై తొమ్మిదో వచనంలో ఒక అద్భుతమైన మాట చెప్తూ వస్తున్నారు. చూడండి, నేను వాటికి నిత్యజీవం ఇచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికీ నశింపవు, ఎవడు వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. చూడండి, వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు, అందరికంటే గొప్పవాడు. ఇక్కడ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, తండ్రి, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు ఒకటే. అది మనం గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడైనా. యేసు ప్రభు వారి గురించి చెప్పినా, తండ్రి గురించి చెప్పినా, పరిశుద్ధాత్మ దేవుడి గురించి చెప్పినా మనము యేసు ప్రభు వారే అనుకోవాలి. అంతేగాని తండ్రి వేరు, పరిశుద్ధాత్మ దేవుడు, యేసుక్రీస్తు వేరు అనుకోకూడదు. ముగ్గురు ఒకటే. అయితే యేసు అందరికంటే గొప్పవాడు, గొప్పగా పుట్టాడు కూడా ఆయన. ప్రియమైన దేవుని బిడ్డారా, అందుకనే అందరికంటే గొప్పవాడు, అందరిలో అతి శ్రేష్ఠుడు అని ఎందుకు పాడాము? మోషే కంటే శ్రేష్ఠుడు, అందరికంటే గొప్పవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన గొప్పవాడు అవ అవటానికి చూడండి ఎంతమంది అనుభవంలో మనం చూసుకుంటూ వద్దామో కొన్ని విషయాలుగా మనం చూస్తూ వద్దాం. అందరికంటే గొప్పవాడు ఎవరికంటే గొప్పవాడు అంటే యోహాను రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయము యాభై మూడు యాభై ఎనిమిదో వచనం చదవండి. ఎనిమిది యాభై మూడో వచనం, యాభై ఎనిమిదో వచనం.
మన తండ్రి అయిన అబ్రహాము చనిపోయెను కదా, నీవు అతని కంటే గొప్పవాడవా?
ఆ, ఆ, ఆ,
ప్రవక్తలు చనిపోయిరి, నిన్ను నీవెవడవని చెప్పుకొనుచున్నావని ఆయన అడిగిరి.
ఆ, ఆ.
యేసు, అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను.
ఇక్కడ చూసండి చూసారండి, ఇక్కడ ప్రభు మాట్లాడే మాట ఏమిటంటే అబ్రహాము కంటే గొప్పవాడు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన అందరికంటే ముందుగా ఉన్నవాడు, భూమి ఆకాశాన్ని సృష్టించిన దేవుడు. అందుకనే ఇక్కడ ప్రభువారు ఒక చక్కని మాట ఇక్కడ మనతో మాట్లాడుతున్నారు. యాభై మూడో వచనం, మన తండ్రి అబ్రహాము చనిపోయిన కదా, నీవు అతని కంటే గొప్పవాడువా? ప్రవక్తలు చనిపోయిరి, నిన్ను నువ్వెక్కడ నువ్వెవడవని చెప్పుకొనుచున్నావని ఆయన అడిగిరి. అందుకు ఆయన చెప్పే సమాధానం చూడండి, యాభై ఎనిమిదో వచనం, యేసు అబ్రహాము పుట్టకమునిపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అబ్రహాము పుట్టకముందే, అబ్రహాము పుట్టకముందే యేసు ప్రభువారు ఉన్నారంటే తండ్రి తండ్రి స్థానములో యేసు ప్రభువారు ఉన్నారు. అర్థమైందండి? ఆయన అబ్రహాము కంటే గొప్పవాడు. చాలామంది అబ్రహాముని ఇంకొంతమంది కొలిసేవారుగా ఉంటారు ఆ యొక్క రోమ సామ్రాజ్యంలో. కానీ అందరికంటే గొప్పవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకనే అబ్రహాము కంటే గొప్పవాడని మనం ఈ రోజున గుర్తెరిగి ఆయన స్తుతించి ఆరాధించాలి. ఎందుకంటే ఆయన అందరికంటే గొప్పవాడుగా పుట్టాడు.
ఆయన పుట్టుకలో ఏ పాపము లేదు. ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధాత్మ ద్వారా ఆయన ఈ లోకంలో జన్మిస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే అబ్రహాము కంటే గొప్పవాడు ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారని మనం గుర్తెరిగి ఆయన ఈ రోజున మనం స్తుతించే వారిగా ఉండాలి. రెండోది, ఎవరికంటే గొప్పవారంటే ఇదే యోహాను సువార్త నాలుగు చూడండి, నాలుగో అధ్యాయము పన్నెండు నుండి పద్నాలుగు వరకు చదవండి.
తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడవా అని ఆయనను అడిగెను.
ఉమ్. ఉమ్.
అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పిగొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడును దప్పిగొనడు.
ఆ. ఉమ్. ఉమ్.
నేను వానికిచ్చు నీళ్లు నిత్యజీవమునకై వానిలో ఊరే నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను.
ఆ, చూసారా, ఇక్కడ చక్కని సంభాషణ జరుగుతూ వస్తుంది.
యాకోబు.
ఇక్కడ చూడండి, ఒక సమరయ స్త్రీతో దేవాది దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ వస్తున్నారు. ఎలాంటి మాటలు జరుగుతున్నాయో చూడండి. ఇక్కడ ఇక్కడ పన్నెండవ వచనములో ఇక్కడ ఒక మాట చదువుదాం. తనను తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నువ్వు గొప్పవాడువా అంటుంది స్త్రీ, సమర స్త్రీ. గొప్పవాడువా అని ఆయన అడిగి అడిగను. అందుకు యేసు ఏమంటున్నారంటే, అందుకు యేసు గొప్పవాడువా, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడునూ దప్పికొనడు.
నీళ్లు త్రాగువాడు.
నేను వానికి వానికిచ్చు నీళ్లు నిత్య జీవంకై వాటిలో ఊరడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాను. చూసారా, ఆయన ఇచ్చే నీళ్లు తాగే నీవు నేను ఎప్పుడు కూడా దప్పికొనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున యాబు యాబు యాకోబు కంటే నువ్వు గొప్పవాడువా అని సమస్త్రీ ప్రశ్న వేస్తుంది. యాకోబు ఇచ్చే నీళ్లు తాగితే మళ్ళీ నీకు దాహం వేస్తుంది, నేనిచ్చే నీళ్లు తాగితే నీకు దాహం ఉండదు. ఆయన కంటే గొప్పవాడిని. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా యేసు ప్రభు వారిని మనం ఎంత స్తుతించినా ఎంత ఆరాధించినా తక్కువే. మన జీవితం ఉన్నంత వరకు, మన ఊపిరి ఉన్నంత వరకు ఆయన నిత్యము ఆయన స్తుతించే వారిగా మనం ఉండాలి. ఎందుకంటే అందరికంటే గొప్పవాడుగా ఆయన ఈ లోకంలో జన్మిస్తూ వచ్చాడు. అబ్రహాము కంటే గొప్పవాడు, యాకోబు కంటే గొప్పవాడుగా ఆయన ఈ లోకంలో పుట్టాడు. అందును బట్టి దేవా, నిజంగా యాకోబు కంటే గొప్పవాడు అవును తండ్రి, నువ్విచ్చే నీళ్లు నిత్య జీవానికి మాకు ఆ నీటిని ఊటి బుగ్గగా ఉంటుంది, అది మాకు ఎప్పుడు దాహం అవ్వకుండా ఉంటుంది, పరిశుద్ధాత్మ దేవుడు మాలోకి కుమ్మరించబడతాం అని ప్రభువారు చెప్పిన విధంగా మనం ఏం చేయాలంటే, యాకోబు కంటే గొప్పవాడు ప్రభువైన యేసుక్రీస్తు వారిని గుర్తెరిగి ఆయన మనం స్తుతించి ఏం చేయాలి, ఆరాధించాలని ప్రభు పేరిట మీకు మనం చేస్తున్నాను. అలాగే మత్తయి రాసిన సువార్త పన్నెండు నలభై రెండు చూద్దాం, ఒక మాట చూద్దాం.
మత్తయి సువార్త పన్నెండు పన్నెండో అధ్యాయము నలభై రెండో వచ్చిన.
విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరము వారి వారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేయును. ఆమె సొలొమోను జ్ఞానము వినుటకు భూమి అంతముల నుండి వచ్చెను. ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు.
అది చూసారా, సొలొమోనే మహాజ్ఞాని. ఆయన ఈ యొక్క సామెతల గ్రంథము చాలా గ్రంథాలు రచించిన వారుగా ఉంటున్నారు. ఆయన చాలా జ్ఞానవంతుడు. అలాంటి జ్ఞాని గురించి ఇక్కడ ప్రభువారు ఏం చెప్తున్నారంటే, విమర్శ సమయమున చూడండి, దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చే చేయును. ఆమె సొలొమోను జ్ఞానము జ్ఞానము వినుటకు ఆ భూమి అంతా మూల నుండి వచ్చెను. ఇదిగో సొలొమోను కంటే సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు.
ఇక్కడ ఉన్నాడు.
ఆయన ఎవరంటే ప్రభు అయిన యేసు. జ్ఞానము జ్ఞానం అంటున్నావు, ఆయన కంటే జ్ఞానవంతుడు ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈ రోజున నీవు నేను ఈ జ్ఞానంగా ఉన్నాము అంటే మరి మామూలు విషయమా? మరి తమ్ముడు చేసే బండిని మనం చూసినట్లయితే ఏ భాగానికి ఆ భాగాన్ని ఉప్పదీస్తాడు, మొత్తం ఏ భాగానికి ఆ భాగానికి ఉప్పదీసి మళ్ళీ వాటిని కలుపుతాడు. అంటే దానికి ప్రాణము పోస్తాడు. ఆ జ్ఞానం ఎక్కడి నుండి వచ్చింది? దేవుడిచ్చిన జ్ఞానం. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాగా ఈ దేవుడిచ్చిన జ్ఞానము మామూలు జ్ఞానం కదా. ఆయన అందరికంటే గొప్పవాడు, ఆ సొలొమోను కంటే గొప్పవాడు. ఈ రోజున మనం జ్ఞానంగా ఉన్నామంటే జ్ఞానం ఇచ్చింది ఆయనే. అందుకని మనం జ్ఞాపకం చేసుకోవాలి, ప్రభువా మనం ఎప్పుడు మర్చిపోకూడదు, దేవుడిచ్చింది ఎప్పుడు మనం మర్చిపోకూడదు, నిత్యము జ్ఞాపకం చేసుకోవాలి. నాకైతే నేను జ్ఞానహీనుడిని ప్రభువా, మీరు నాకు జ్ఞానం ఇచ్చారు. సొలొమోను సొలొమోను కంటే గొప్పవాడు, ఆ గొప్ప జ్ఞానాన్ని నువ్వు నాకు కూడా దయచేసిన దేవా మీకు వందనాలు స్తోత్రాలు అని మనం దేవుని ఏం చేయాలి? స్తుతించి ఆరాధించాలని ప్రభు పేరట మీకు మనం చేస్తున్నాను. ఇది మూడో అనుభవం. నాలుగో అనుభవం కూడా చూద్దాం. చూడండి, మత్తయి రాసిన సువార్త ఇదే పన్నెండో అధ్యాయము నలభై నలభై ఒకటి చదవండి.
యోనా మూడు రాత్రింబగళ్ళు తిమింగలము కడుపులో ఎలా ఉండెనో అలాగే మనుష్య కుమారుడు మూడు రాత్రింబగళ్ళు భూగర్భంలో ఉండును. నీనెవె వారు యెహోవా ప్రకటన విని మారుమనసు పొందిరి గనుక విమర్శ సమయమున నీనెవె వారు ఈ తరము వారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేతురు. ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు.
అది యోనా కంటే గొప్పవాడు. ఇక్కడ మనం చూసినట్లయితే యోనా మూడు రాత్రింబగుళ్ళు తిమింగలం కడుపులో ఎలాగుండునో అలాగే మనుష్య కుమారుడు మూడు రాత్రింబగుళ్ళు భూగర్భములో ఉండాడు. ఆయన చేపలో ఉంటే ఈయన ఏం చే ఆయన ఎక్కడున్నాడు?
సమాధిలో
సమాధిలో, భూగర్భంలో ఉన్నాడు. మూడు రాత్రింబగుళ్ళు ఆయన భూగర్భంలో ఉన్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, నినివే వారు యోనా ప్రకటన విని మారు మనసు పొందిరి గనుక విమర్శ సమయంలో నినివే వారు ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చేయుదురు. ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. యోనా కాదు, యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. ఆయన ఏం చేశాడో తెలుసా? లోక మానవాళి అందరి కొరకు ఆయన ప్రాణాన్ని త్యాగం చేశాడు. ఆయన మనందరి కొరకు ఆ కలవరశిలలో ప్రాణం పెట్టాడు, దెబ్బలు తిన్నాడు, ఆయన ముళ్ళ కిరీటం కొట్టించుకున్నాడు, ఆయన ఒంటి నిండా గాయాలు కొరడతో కొట్టించబడ్డావు. మరి ఆయన రక్తము చాలా వరకు చిందింది. ప్రియమైన దేవుని బిడ్డారా, ఆయన ఎంతో శ్రమ పొందాడు నీ కొరకు నా కొరకు. ఈ రోజున ఆయన నీ కొరకు నా కొరకు చనిపోయి సమాధి చేయబడి మూడు దినాలు భూగర్భంలో ఉండి మూడో దినం లేచాడు.
మూడో దినం
అయ్యేనా యోనా ఆ నినివే పట్టణస్తున్నే రక్షించాడేమో ఆ దేవుడు మాటిని,
సర్వమానవాళి
ఈయన ఆయన కంటే గొప్పవాడు.
గొప్పవాడు.
అది అర్థమైందండి. అందుకని యేసుక్రీస్తు వారిని మనం ఎప్పుడు కూడా నిత్యము స్తుతించే బిడ్డగా, ఆరాధించే బిడ్డగా ఉండాలి. ప్రభువా, నన్ను రక్షించటానికి, నా కుటుంబాన్ని రక్షించటానికి, నా నా ప్రజలను రక్షించటానికి, మమ్మల్ని అందరిని రక్షించటానికి మీరు నా కొరకు దేవుడై ఉండి మానవులు ఈ లోకానికి రావటమే కాకుండా నా కొరకు, నా కుటుంబం కొరకు ఆ పాప ఆ పాపాన్ని మీరు మీద వేసుకొని శాపుగా అయ్యి నా కొరకు ప్రాణం పెట్టి మూడు రోజులు భూగర్భంలో ఉన్న దేవా మీ కొందనాలు స్తోత్రాలు. నా కొరకు సజీవుడుగా తిరిగి లేచి నన్ను మీ బిడ్డగా చేసుకున్న దేవా మీ కొందనాలు స్తోత్రాలని మనం దేవుణ్ణి ఏం చేయాలండి? ఆరాధ. యోనా కంటే గొప్పవాడు. అది మనం ఈ మాట అంటే అప్పుడున్న ప్రజలు ఏమనుకున్నారంటే ఇలాంటి అద్భుతాలు చేసేవాళ్లే గొప్పవాళ్ళు, ఎంతకంటే గొప్పవాళ్ళు ఎవరు లేరు అనుకున్నారు. కానీ యోనా కంటే గొప్పవాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు అని మనము గుర్తెరిగి ఆయన స్తుతించి ఆరాధించాలని ప్రభు పేరట మీకు మనం చేస్తున్నాం. చాలామంది ఇంకో ఇంకో చూడండి, ప్రకటన గ్రంథము, ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంటుంది. ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము, ప్రకటన పంతొమ్మిది పదహారు వచనం చదవండి. పదహారు.
రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రం మీదను తొడ మీదను రాయబడి ఉన్నది.
అది ఇక్కడ ఒక మాట చదువుతూ వచ్చాము. రాజులకు రాజును ప్రభులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రం మీదను తొడ మీదను రాయబడి ఉన్నది. అంటే ఈయన రాజుల కంటే గొప్పవాడు, రాజుల కంటే గొప్పవాడు.
గొప్పవాడు.
ఆయన ఆయన వస్త్రం మీద, ఆయన తొడ మీద కూడా రాజులుగా రాజు అని రాయబడి ఉన్నదట. చూడండి ఎంత గొప్ప దేవుడు మన ప్రభు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రాజుల కంటే గొప్పవాడు. ఈ రోజున మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట శ్రేష్టం.
యెహోవాను ఆశ్రయించడం మేలు. రాజులను నమ్ముకుంటే
చాలామంది ఏం చేస్తారంటే మనుషులను నమ్ముకొని మనుషుల మీద ఆధారపడి నష్టపోతారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే ఎప్పుడు కూడా మోసపోవటం అనేది ఉండదు. నువ్వు విజయం పొందటము, మేలు పొందటం తప్ప మోసపోయాను అనే మాటే రానే రాదు. ఎందుకంటే ఆయన నీ కొరకే త్యాగం చేశాడు ఆయన ప్రాణాన్ని. ఆయన నీకెందుకు ఇవ్వడు, నాకెందుకు ఇవ్వడు, మనందరికి ఎందుకు ఇవ్వడు? అంత గొప్ప దేవుడు, రాజుల కంటే గొప్పవాడు. రాజు మహా అయితే ప్రాణభిక్ష పెట్టగలడేమో, వాళ్ళు ఈ లోకంలో ప్రాణం తీయకుండా ఆ భటులను ఆపగలడేమో. కానీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారు నిత్య జీవం ఇస్తాడు. ఇకెప్పుడు నిత్యం బ్రతికుండే జీవితాన్ని మనకిస్తాడు. మనం ఎప్పుడు గుర్తెరగాలి, రాజుల కంటే గొప్పవాడని మనం గుర్తెరిగి ఆయన ఆత్మతో సత్యముతో ఆరాధించాలని ప్రభు పేరట మీకు మనం చేస్తున్నాను. అలాగే రెండు విషయాలు చూద్దాం చూడండి. ఇంకా నిర్గమకాండము ఎనిమిదో అధ్యాయం. ఈ రెండు విషయాలు చూసుకొని మనం ఆరాధించుకుందాం. నిర్గమకాండము ఎనిమిది ఎనిమిదో అధ్యాయము ఎనిమిది ఎనిమిదో అధ్యాయం పం పద్దెనిమిది పంతొమ్మిది వచ్చిన చదువు.
శకునగాండ్రు కూడా పేలను పుట్టించవలెనని తమ మంత్రముల చేత అట్లు చేసిరి గాని అది వారి వలన కాకపోయెను. పేలు మనుషుల మీద జంతువుల మీద ఉండగా శకునగాండ్రు ఇది దైవశక్తి అని ఫరోతో చెప్పిరి. అయితే యెహోవా చెప్పినట్టు ఫరో హృదయం కఠినమాయెను, అతడు వారి మాట వినకపోయెను.
ఇక్కడ మనం చూసినట్లయితే మాంత్రికుల కంటే గొప్పవాడు ప్రభైన యేసుక్రీస్తు వారు. ఆ రోజులో మోషే కాలంలో వీళ్ళందరూ కూడా ఆ రాజు పరో రాజు ఎదుట వాళ్ళు దగ్గర ఉన్న కర్రలను కింద వేయగానే పాములు అయిపోయాయి. ఆ పాములు అయిపోయాయి. చూడండి, అలాంటి మాంత్రికులను చూసి అమ్మో వీళ్ళకంటే గొప్పవాళ్ళు ఎవరు లేరని అక్కడున్న ప్రజలందరూ కూడా వాళ్ళందరూ కూడా ఏమనుకున్నారంటే వీళ్ళే గొప్పవాళ్ళు, వీళ్ళు ఏదైనా చేయగలరు అనుకున్నారు. కానీ వాళ్ళకే మనకే అందరికి ఒకే మాట ఏంటంటే మాంత్రికుల కంటే గొప్పవాడు. వాళ్ళు ఎలా ఒప్పుకున్నారో ఇక్కడ చూడండి, ఒక అద్భుతమైన మాట చూడండి. పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో నేను చదువుతాను. శకునుగాండ్లు కూడా పే పేర్లను పుట్టించాలని తమ తంత్రముల చేత అట్లు చేసిరి, కానీ అది వారి వలన కాకపోయినాయి.
ఏలను కాకపోయెను.
పేలు చూడండి మనుషుల మీదను జంతువుల మీదను ఉండగా శకునుగాండ్లు ఇది దైవశక్తి అని ఫరోతో చెప్పిరి. అయితే యెహోవా చెప్పినట్టు ఫరో హృదయము కఠినమాయెను, అతడు వారి మాట వినకపోయెను.
ప్రియమైన దేవుని బిడ్డారా, అక్కడ రాజు ఏమనుకుంటున్నాడంటే, నాకంటే ఇంకా గొప్పవాళ్ళు ఎవరు లేరు అనుకుంటున్నాడు, నేనే గొప్పవాడిని అనుకుంటున్నాడు. అందుకనే పది రకాలైన తెగుళ్ళు ఆయన మీదకి రప్పించాడు ఆయన మార్చడానికి. పది రకాలైన తెగుళ్ళు, వాళ్ళు నమ్ముకున్న దేవతలు ఎవ్వరూ చెయ్యలేని నేను చేసి చూపించాలి, అప్పుడు నన్ను వాళ్ళు దేవుడిగా అనుసరిస్తారు. అందుకని ఆయన హృదయం కఠినమవటానికి మనం అనుకుంటాం, ఎందుకు దేవాదేవుడు కదా, ఫరో హృదయాన్ని మార్చేసి వెంటనే వాళ్ళు పంపించచ్చుగా అనుకుంటారు. కానీ అట్ట చేయడు.
ఆయన మహిమ
ఎందుకంటే ఆయన గొప్పవాడని అందరికీ తెలియాలి. అందుకనే పది రకాలైన తెగుళ్ళు, వాళ్ళు ఆ తెగుళ్ళు దేవతలుగా పూజించేవారు. వాళ్ళకంటే గొప్పవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారని గ్రహించాలి. నీటిని వాళ్ళు ఏం చేస్తున్నారు? పొద్దున్నే లెగిసి వాళ్ళు నమస్కారాలు చేసి పూజలు చేస్తున్నారు. పొద్దున్నే అమ్మో ఈ ఈ నీటి దేవత నీరు అని వాళ్ళు కొలుస్తున్నారు. కొలిసేటప్పుడు ఆ నీటిని మోషే వెళ్ళి కర్రపెట్టగానే ఏమైంది?
రక్తంగా మారింది.
రక్తంగా మారిపోయింది. ఇంకా ఎవరి వల్ల తాగటానికి పనికిరాదు, వాడుకోవటానికి పనికిరాదు, దేనికి పనికిరావు. అప్పుడు వాళ్ళు అనుకున్నారు, అమ్మో మన దేవుడి కంటే ఆయన గొప్పవాడు అనుకున్నారు. అర్థమైందండి? అది మనం మనం నమ్ముకున్న దేవుడు సామాన్యుడు కాదండి. ఆయన అందరిలో శ్రేష్ఠుడు, గొప్పవాడు. అందుకనే అందరికంటే గొప్పవాడుగా పుట్టాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. అందుకనే యా మాంత్రికుల కంటే గొప్పవాడుగా ప్రభువైన యేసుక్రీస్తు వారు కనపడుతూ వస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, అలాగే ఇంకొక మాట చూద్దాం చూడండి. నిర్గమకాండము పద్దెనిమిదో అధ్యాయం చూసి మనం ఆరాధించుకుందాం. నిర్గమకాండము పద్దెనిమిదో అధ్యాయము పదకొండవ వచనం, ఏడు అనుభవం చూద్దాం.
ఐగుప్తీయులు గర్వించి ఇశ్రాయేలీయుల మీద చేసిన దౌర్జన్యమును బట్టి ఆయన చేసిన దానిని చూచి యెహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసినదనెను.
అది చూసారా, ఇక్కడ ఐగుప్తులు గర్వించి ఇశ్రాయేలు మీద చేసిన దౌర్జన్యాన్ని బట్టి ఆయన చేసిన దాన్ని చూసి యెహోవా సమస్త దే దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసే ఉన్నదండి. సమస్త దేవతల కంటే గొప్పవాడు, విగ్రహముల కంటే గొప్పవాడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ రోజున యేసుక్రీస్తు వారు అంటే ఏమనుకుంటున్నావు? ఏదో నీ కొరకు వచ్చి ప్రాణం పెట్టి, పేదల కొరకు ప్రాణం పెట్టి సమాధి చేసి తిరిగి లేచాడు, ఆళ్ళ చేతిలో చచ్చిపోయాడు అనుకుంటున్నావా?
ఆయన అందరికంటే గొప్పవాడు. నిన్ను రక్షించటానికి, నిన్ను కాపాడటానికి ఆయన ప్రాణం పెట్టాడు. అది గుర్తించాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. ఒక ఒక ప్రాంతంలో అన్నదమ్ములు ఇద్దరు ఉన్నారట. ఇది ఎప్పుడు మీకు చెప్తూనే ఉంటాను, అయినా ప్రభు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నారు. వాళ్ళిద్దరు కూడా కేరళ రాష్ట్రంలో ఉంటారు. ఇద్దరు అన్నదమ్ములు అచ్చుగుద్దినట్టు ఒకేలా ఉంటారు. ఎవ్వరు కూడా వాళ్ళు బట్టలను బట్టి తప్ప వాళ్ళ మామూలు గుర్తించడం ఎవరి వల్ల కాదు. అంత ఇద్దరు ఒకేలా ఉంటారు. వారిద్దరు కూడా ఒక అతనేమో దేవుణ్ణి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నాడు, ఒక వ్యక్తి ఏమో ప్రభువుని నమ్ముకోవాలి. నమ్ముకోకుండా లోకానుసారంగా తిరగటం, జూదం ఆడటం, పేకటాడటం, వ్యభిచారం, ఇలాంటి రకరకాల తాగుళ్ళకు బానిసలై తిరుగుతూ వస్తున్నాడు. వాళ్ళ అన్నయ్య ఇంటి దగ్గర ఉండి బైబిల్ చదువుతున్నాడు. వాళ్ళ తమ్ముడు వెంటనే కంగారు కంగారుకు పరిగెత్తుకుంటూ లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. పరిగెత్తుకుంటూ రాగాలోనే అన్నయ్య ఏంటి ఏంటి ఎలా భయపడుతూ వస్తున్నాడు, ఏంటి ఒంటి నిండా రక్తం ఉంది అని అనుకున్నాడు. అనుకుని ఆలోచించే సమయానికి పోలీసులు వచ్చారు. అక్కడ ఏం జరిగిందంటే ఈయన పా పేకాట ఆడేటప్పుడు ఆ పేకాట డబ్బులు కాడ వాళ్ళకి గొడవ అయింది. గొడవ వేయాలకే మనవడు ఏం చేశాడంటే కోపం తట్టుకోలేక తన దగ్గర ఉన్న కత్తితో అవతల వ్యక్తిని పొడిచాడు. పొడిచిన వెంటనే కింద పడి చచ్చిపోయాడు. చచ్చిపోయిన వెంటనే ఆ బట్టల నిండా రక్తం పారిపోతే ఇంట్లోకి వచ్చాడు. వచ్చేసి వెంటనే ఆ బట్టలన్నీ ఇప్పేసి వేరే వాళ్ళ అన్నయ్య బట్టలు వేసుకుని పారిపోయాడు. అప్పుడు ఈ అన్నయ్య ఏం చేశాడంటే గమనిస్తున్నాడు, ఏం నా తమ్ముడు ఏదో బాధల్లో ఏదో ఇబ్బందులో ఉన్నాడు, ఏదో ప్రమాదంలో ఉన్నాడు గనక ఏంటో చూద్దామని వెనక్కి వచ్చాక వెనక్కి గేటు తీసుకొని పారిపోతున్నాడు. చూసుకొని అయ్యో ఏదో ప్రమాదంలో ఉన్నాడని గబగబా తలుపేసేసి ఆ వెంటనే ఆ రక్తపు ఉన్న బట్టలు ఏం చేశాడు, తన తొడుక్కున్నాడు. వేసుకొని పోలీసులు వచ్చి డోరు కొడుతున్నారు. డోరు కొట్టినా డోరు తీశాడు. డోరు తీసిన వెంటనే ఇద్దరు ఒకలాగే ఉంటారుగా, ఎవరు పోల్చుకోవటం కష్టం. ఆ పలానా వ్యక్తిని చంపింది నువ్వేనా? అవును సార్ నేనే, పద స్టేషన్కే అని తీసుకెళ్ళి అక్కడ బాగా విపరీతంగా కొట్టి జైల్లో పడేశారు. పడేసిన తర్వాత ఖచ్చితంగా కొన్ని రెండు మూడు సంవత్సరాలకే అతనికి ఉరిశిక్ష వేశారు. ఉరిశిక్ష వేసే సంగతి ఆ ఊరిలో ఒక వ్యక్తి ఆ పొరుగురు వెళ్ళినప్పుడు వాళ్ళ తమ్ముడు లాగున్నాడు. తమ్ముడు ఉండగా ఆ తమ్ముడికి మీ అన్నకి ఇలా జరిగిందయ్యా, ఇలా జరిగింది, ఇలా చంపాడు అది మరి అతను అనుకుంటున్నాడు ఇలా జరిగింది అనగానే వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చాడు. వచ్చి స్టేషన్కి వచ్చాడు. అయ్యా సార్, మరి నేను మా బ్రదర్ని చూడాలి సార్ అంటే, చూడు వెళ్ళి మాట్లాడు. మాట్లాడితే అప్పుడు కళ్ళమ్మ నీళ్ళు బడబడ కారిపోతా, అన్నయ్య ఎందుకు నువ్వు ఇంత పని చేసావు, నేనుగా చంపింది, నువ్వెందుకు ఆ శిక్ష నీ మీద వేసుకున్నావు, ఇప్పుడు నిన్ను ఉరి తీస్తానంటున్నారు, నువ్వు చచ్చిపోతావు అన్నయ్య అంటే సంతోషంగా నవ్వుతా అన్నయ్య ఏమంటా తెలుసా, తమ్ముడు నువ్వేం భయపడమాకు, ఒకవేళ నేను చనిపోయినా ఎక్కడుంటాను, నేను పరలోక రాజ్యంలో ఉంటాను, నువ్వు మాత్రం ఇక నుండి ఈ తప్పులు, తాగుడు, జోదాలు, వ్యభిచారం ఇవన్నీ మానేయి నాన్న, నువ్వు ప్రభువుని నమ్ముకో, నిజంగా దేవుడు ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు అని ఆయనకి సువార్త చెప్పాడట. సువార్త చెప్తే కన్నీళ్ళు బాగా కారిపోతూ తమ్ముడు ఏడ్చుకుంటే వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడట. నువ్వు వెళ్ళు, ధైర్యంగా ఉండు, నువ్వు చక్కగా ప్రభుని అంగీకరించి అందరూ ప్రకటించు అని చెప్పాడట. తర్వాత త తెల్లారి నైటు అతను ఊరేసేసారు. అర్థమైందా? సేమ్ సిచ్యువేషన్ మన జీవితాల్లో కూడా జరిగింది. మనం చేసిన తప్పులు, మనం చేసిన శిక్ష అన్న ఎలా భరించాడో అలాగే ప్రభు యేసుక్రీస్తు వారు కూడా ఆ బట్టలు, మన బట్టలు, మన పాప బట్టలు ఆయన వేసుకున్నాడు. ఆ శిక్ష పొందాల్సింది మనం, పొందింది ఎవరు? యేసు ప్రభు. అది గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు మర్చిపోకూడదు. మనం ఈరోజు ఊపిరితో ఉన్నాము అంటే, ప్రాణాలతో ఉన్నాము అంటే, మనం ఊపిరి తీసుకుంటున్నామంటే ఆయన యొక్క కృప. ఆయన లేకపోతే మనం ఎప్పుడూ నశించి నరకానికి వెళ్ళిపోయేవారం. అందుకనే ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనం ఆరాధించాలి, స్తుతించాలి, ఘనపరచాలి. ప్రభువా, నిజంగా నా జీవితంలో మీరు చేసిన ఈ అద్భుతాన్ని బట్టి మీకు వందనాలు. నేను కూడా ఆ యొక్క తమ్ముళ్ళలాగే నేను కూడా భయంకరమైన పాపిని ప్రభువా, నా పాపాలు మీ మీద వేసుకొని నా కొరకు మీరు ప్రాణం పెట్టిన దేవా మీకు వందనాలు, స్తోత్రాలు. ఆ తమ్ముడు చక్కగా వెళ్ళాడు, ప్రభుని అంగీకరించాడు, చక్కగా మంచి పాస్టర్ అయ్యాడు, ఊరు ఊరందరికీ సువార్త ప్రకటిస్తూ వచ్చాడు. రేపొద్దున వీళ్ళందరూ వీళ్ళిద్దరు ఎక్కడ కలుసుకుంటారు? పర్లో అది అది మనం గుర్తెరగాలి. ఈ లోకంలో ఏముండదమ్మా, ఈ లోకంలో మంద అనుకునేది ఏది ఉండదు, అన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. నాది నాది అనుకుంటాం అంతే, ఏముండదు. కానీ రేపొద్దున అక్కడ ఉండాలి, మనందరం ఎక్కడ ఉండాలి? అక్కడ కలవాలి. అది నిజమైన ప్రభు ప్రభులో ఎదగటం అంటే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు వరకు మనం ఏడు సందర్భాలు చూసాం. ఏడు సందర్భాల్లో యేసు అందరికంటే గొప్పవాడిగా పుట్టాడు. ఎలా పుట్టాడు? అందరికంటే గొప్పవాడు. ఎలాంటి గొప్పవాడు అంటే అబ్రహాము కంటే గొప్పవాడు.
గొప్పవాడు,
తర్వాత ఎవరికంటే గొ యాకోబు కంటే గొప్పవాడు, సొలొమోను కంటే గొప్పవాడు, యోనా కంటే గొప్పవాడు, రాజుల కంటే గొప్పవాడు, మాంత్రికుల కంటే గొప్పవాడు, సమస్త దేవతల కంటే గొప్పవాడు.
యాకోబు కంటే గొప్పవాడు, సొలొమోను కంటే గొప్పవాడు, యోనా కంటే గొప్పవాడు, రాజుల కంటే గొప్పవాడు, మంత్రజ్ఞుల కంటే గొప్పవాడు, సమస్త దేవతల కంటే గొప్పవాడు.
చూసారా? నేనైతే చదువుతూ చెప్తాను, అక్క ఊరికనే చెప్పేస్తుంది నోటితో. అలా ఉండాలి, దేవుని వాక్యం అలా పట్టేయాలి. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మన ప్రభు అయిన ప్రభువారు మన మనకు మంచి ఊపిరినిచ్చాడు, ఈ యొక్క ప్రాణాన్ని ఇచ్చాడు. ఆ ప్రాణముతో హృదయపూర్వకంగా దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధిద్దాం. ప్రభువా, మీరు ఇచ్చిన ఈ ఊపిరి మీది, మిమ్మల్ని స్తుతించకుండా నేను ఎలా ఉండగలను? ఆత్మతో సత్యంతో మిమ్మల్ని ఆరాధిస్తాను ప్రభా. అందరికంటే గొప్పవాడిగా మీరు పుట్టారు ప్రభా, అందుకు మీకు వందనాలు స్తోత్రాలను మనం ఆయన స్తుతించి ఆరాధించి ఆయన ఘనపరచాలని ప్రభు పేరట మీకు మనం చేస్తున్నాను. దేవుడి చిన్న వాక్యము దేవుడు దీవించునుగాక. Praise the lord. మరి మోకరించండి. మోకరించి ఒక బ్రదరు.